ఢిల్లీలో వేడి పెరుగుతోంది. కానీ సుప్రీంకోర్టులో ఉన్న పొలిటికల్ టెంపరేచర్ లీగల్ కారిడార్ను మరింత వేడెక్కించింది. ఈసారి స్పాట్లైట్ ఒక వ్యక్తిపై ఉంది, Chief Justice of India Sanjiv Khanna. Sanjiv Khanna Chief Justice of India అయిన తర్వాత చాలామంది ఆయన మంచి strong Chief Justice of India అవుతారా అని ఆలోచించారు. గత Chief Justice of India D Y Chandrachud strong image వదిలి వెళ్లడం వల్ల ఇది చెప్పడం కష్టమైంది. చీఫ్ జస్టిస్ ఆఫ్ ఇండియా తన ప్రమాణానికి కట్టుబడి ఉన్నారా?
I,
I, Sanjiv Khanna,
having been appointed Chief Justice of the Supreme Court of India,
having been appointed Chief Justice of the Supreme Court of India,
do swear in the name of God
do swear in the name of God
that I will bear true faith and allegiance to the Constitution of India as by law established,
that I will bear true faith and allegiance to the Constitution of India as by law established,
that I will uphold the sovereignty and integrity of India,
that I will uphold the sovereignty and integrity of India,
that I will duly and faithfully and to the best of my ability, knowledge and judgment
that I will duly and faithfully and to the best of my ability, knowledge and judgment,
perform the duties of my office without fear or favor, affection or ill will,
perform the duties of my office without fear or favor, affection or ill will,
and that I will uphold the Constitution and the laws.
and that I will uphold the Constitution and the laws.
సమయం గడిచే కొద్దీ ఈ ప్రశ్నకు సమాధానం స్పష్టమైంది. ఆయన కంటే ముందున్న చీఫ్ జస్టిస్ ఆఫ్ ఇండియా ఉన్నప్పుడు జరిగినంత డిబేట్స్ ఇప్పుడు జరగడం లేదు. Chief Justice of India Sanjiv Khanna retirement కేవలం పదమూడు రోజులు మాత్రమే ఉన్నప్పుడు ఆయన చీఫ్ జస్టిస్ ఆఫ్ ఇండియా పదవిని చేపట్టడం విలువైనదా అని ఆలోచించడం చాలా ముఖ్యం. ఆయన తన ముద్ర వేయగలిగారా? చరిత్ర ఆయనను గుర్తుంచుకుంటుందా? ఈ ప్రశ్నలకు సమాధానాలు కనుగొని చీఫ్ జస్టిస్ ఆఫ్ ఇండియా తన చివరి రోజును ఎలా ప్లాన్ చేశారో చూద్దాం. ఏప్రిల్ ముప్పైన బీజేపీ లీడర్, సుప్రీంకోర్టు న్యాయవాది అశ్విని ఉపాధ్యాయ్ దేశవ్యాప్తంగా యాంటీ కన్వర్షన్ లాస్ను సవాలు చేసే పిటిషన్లపై తక్షణ విచారణను డిమాండ్ చేసినప్పుడు Chief Justice of India political legal bombshell అయ్యే తేదీని ఫిక్స్ చేస్తారని ఎవరూ అనుకోలేదు. సీజేఐ సంజీవ్ ఖన్నా, మేము ఈ విషయాన్ని వివరంగా వినాలి, మే పదమూడుతో ప్రారంభమయ్యే వారంలో లిస్ట్ చేయండి అని అన్నారు. మే పదమూడు రెండు వేల ఇరవై ఐదు జస్టిస్ సంజీవ్ ఖన్నా సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్గా తన చివరి రోజును జరుపుకుంటారు. మరుసటి రోజు మే పద్నాలుగున జస్టిస్ బీఆర్ గవాయ్ కొత్త చీఫ్ జస్టిస్ ఆఫ్ ఇండియాగా ప్రమాణ స్వీకారం చేస్తారు. సీజేఐ ఖన్నా తన చివరి రోజున యాంటీ కన్వర్షన్ వంటి ఎక్స్ప్లోజివ్ సమస్యలను తెరవడం ద్వారా లీగల్, పొలిటికల్ టైం బాంబ్ వదులుతున్నారా? అశ్విని ఉపాధ్యాయ్ కూడా, my Lord's, religious conversion యుద్ధం చేయడం లాంటిది. ప్రతిరోజూ పదివేలు మంది హిందువులు కన్వర్ట్ అవుతున్నారు అని అన్నారు. ప్రతిరోజూ వేలాది మంది హిందువులు బలవంతంగా మతం మారుతున్నారని, దీనిపై తక్షణ చర్య తీసుకోవడం అవసరమని ఆయన పేర్కొన్నారు. కానీ సీజే ఖన్నా బెంచ్, మీరు ఎందుకు వాదిస్తున్నారు? మేము ఇతరవైపు విన్నామా? మేము ముందుగా వారిని వినాలి అని చెప్పింది. అన్ని పార్టీలను వినకుండా ముందుకు సాగబోమని స్పష్టం చేసింది. కానీ సీజేఐ ఖన్నా టైమింగ్, బోల్డ్నెస్ చాలా ముఖ్యం. గత కొన్ని వారాల్లో ఆయన తన తీర్పులు, ప్రశ్నలతో మోడీ ప్రభుత్వం, బీజేపీ రథాన్ని కదిలించారు. సీజేఐ జ్యుడీషియరీ రూలింగ్ పార్టీకి అనుకూలంగా తీర్పులిస్తారని ఎప్పుడూ చెప్పేవారు. సంజీవ్ ఖన్నా పదవీకాలంలో ఈ వాదన బలహీనపడటం కనిపించింది. వక్ఫ్ అమెండ్మెంట్ యాక్ట్ విచారణలో ఆయన వక్ఫ్ బోర్డులలో నాన్ ముస్లింలను చేర్చడానికి సంబంధించిన ప్రోవిజన్స్పై ప్రశ్నలు వేసి స్టే చేసే అవకాశం ఉందని చెప్పినప్పటి నుండి రూలింగ్ పార్టీ మద్దతుదారులు బహిరంగంగా దాడి చేయడం ప్రారంభించారు. B J P M P Nishikant Dubey C J I Khanna Waqf Act విచారణతో రిలీజియస్ వార్స్ను ప్రేరేపిస్తున్నారు అని అన్నారు. చాలా హింసాత్మక దాడులు పశ్చిమ బెంగాల్ నుండి వస్తున్నాయి. ముర్షిదాబాద్ సంఘటన గురించి కూడా మీరు మాట్లాడుతున్నారు. బంగ్లాదేశ్ ఫ్యాక్టర్ కూడా కనిపిస్తోంది. వక్ఫ్ చట్టం గురించి జేపీసీ చైర్పర్సన్ జగదాంబిక పాల్ను అడిగినప్పుడు ఇది అన్కాన్స్టిట్యూషనల్ అని వారు చెబితే, జేపీసీ అనేక సమావేశాల తర్వాత, రెండు సభలలో ఆమోదించిన తర్వాత, రాష్ట్రపతి సంతకం చేసిన తర్వాత నేను రాజీనామా చేయాలి అని అన్నారు. కళ్యాణ్ బెనర్జీ, మీరు రాజీనామా చేయండి, మీరు తప్పుగా మాట్లాడుతున్నారు. ఈ దేశంలో జరుగుతున్న గృహయుద్ధాలకు Chief Justice of India Sanjiv Khanna బాధ్యులు అని అన్నారు. సోషల్ మీడియాలో సుప్రీంకోర్టును సుప్రీం కోటా అని అన్నారు. Vice President Jagdeep Dhankhar Tamil Nadu governor తీర్పును డెమోక్రటిక్ ఫోర్సెస్కు వ్యతిరేకంగా న్యూక్లియర్ మిస్సైల్ అని అన్నారు.
My worries were at a very highest level. I never thought in my life I'll have the occasion to see it. President of India is a very elevated position. President takes oath to preserve, protect and defend the Constitution. This oath is taken only by President and her appointees, the governors. Everyone, the Prime Minister, the Vice President, the ministers, the parliamentarians, the judges, they take oath to abide by the Constitution. But to defend the Constitution, to preserve the Constitution, to protect the Constitution, that is the oath of the President of India. The Supreme Commander of the Armed Forces. Boys and girls, if you look at Indian Constitution, when Parliament is defined, according to you, Parliament is Lok Sabha, Rajya Sabha. No. Parliament, the first part is the President. Second and third are Lok Sabha and Rajya Sabha. There is a directive to the President by a recent judgment. Where are we heading? What is happening in the country? We have to be extremely sensitive. It is not a question of someone filing a review or not.
We never bargained.
కొంతమంది న్యాయవాదులు ఇది ప్రభుత్వానికి డబుల్ బ్లో అనంటున్నారు. సుప్రీంకోర్టు గవర్నర్ అధికారాల తీర్పులో బీజేపీ రాజ్భవన్ను తగ్గించింది. ఆ తరువాత వక్ఫ్ చట్టంపై కూడా కఠినంగా వ్యవహరించింది. న్యాయవాది ఆశిష్ గోయల్, వైస్ ప్రెసిడెంట్, బీజేపీ సభ్యులు బహిరంగంగా ట్వీట్ చేయడం, స్టేట్మెంట్లు ఇవ్వడం దీనివల్లే అని అన్నారు. జస్టిస్ సంజీవ్ ఖన్నా ప్రభుత్వం అసౌకర్యానికి గురిచేసిన చీఫ్ జస్టిస్ల జాబితాలో తన పేరును రాసుకున్నారు. యాంటీ కన్వర్షన్ వంటి సమస్యను పరిష్కరించడం లేదా రికార్డులో ఏదైనా చెప్పడం ద్వారా వెళ్లాలని ఆయన కోరుకుంటున్నారు. మే పదమూడున సీజే ఖన్నా మరో బాంబు పేల్చుతారా లేదా విచారణను తదుపరి బెంచ్కు వదిలేస్తారా అనేది చూడాలి.